వెనుక మీద ఎమ్మెల్యే పాయం గారు సన్మానించారు. తర్వాత అదేవిధంగా చాలా మంది సత్కరిస్తున్నారు. తర్వాత లీగల్ సెల్ భజన సతీష్ గారు గుత్తా అమిత్ రెడ్డి గారిని
స్వామి చూడండి.
తొందరగా ఆ టైం అయిపోయింది. సత్కరిస్తారు.
కార్యకర్తల నాయకుల సమావేశానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు గారికి, మండల పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారికి, రమేష్ రెడ్డి గారికి, ఇక్కడ మనం అందరం కలుసుకునే దానికి ముఖ్య ఉద్దేశం ఏంటో మీ అందరికీ బహుశా అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు డిసెంబర్ 3వ తారీఖు. పోయిన సంవత్సరం ఇదే తారీఖున మనం టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరితో కూడా మమేకమై, ముఖ్యంగా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు అందరినీ కూడా కలుసుకొని గడిచిన సంవత్సరం పాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, చేసిన పనులేంటి, చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటి, చేయబోయే పనులేంటి అనేది మీ అందరూ కూడా చర్చించేదానికి ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి ప్రజా పాలన విజయోత్సవాలనే ఒక అవకాశాన్ని మనందరికీ కల్పించింది. పెద్దలు శాసనసభ్యులు గారి సహకారంతో మీరందరూ ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నా. గడిచిన సంవత్సరం పాటు మనం ఏం చేశాం, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎలక్షన్ లో ఇచ్చిన హామీలు ఏంటి, అన్ని
మన మంత్రులు విమర్శ చేస్తా ఉన్నారు, పార్టీ నాయకులు విమర్శ చేస్తా ఉన్నారు. ఎన్ని విమర్శలు చేసినా మన పార్టీ నాయకత్వం కూడా వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ, కింద ఉన్న వాళ్ళు కానీ, ఎవరు మన ప్రభుత్వాన్ని విమర్శించినా, మన ముఖ్యమంత్రి గారిని విమర్శించినా గట్టిగా బుద్ధి చెప్పే బాధ్యత మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్ ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు కూతలు కూసినా, సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు కూతలు కూసినా, తప్పుగా సోషల్ మీడియాలో మన పార్టీ మీద, మన ప్రభుత్వం మీద సోషల్ మీడియాలో ఎవరు పోస్టులు పెట్టినా ఇవాళ మనం అధికారంలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం. మనం అడ్డగోలు మాట్లాడితే ఊరుకోవద్దు. చీల్చి చెండాడాలి.
తీర్చిదిద్దాలని మీరు మళ్ళొకసారి బీఆర్ఎస్ వాళ్ళు పోస్ట్ పెట్టాలంటే భయపడే విధంగా, పోస్ట్ పెడితే భయపడే విధంగా AK-47 ఎవరు షూట్ చేసే విధంగా మీరు స్థితిగా ఉండాలని మీకు పిలిపిస్తా ఉన్నా. అదే కాకుండా ఈ సంవత్సర కాలంలో సోషల్ మీడియాకి సంబంధించి సోషల్ మీడియా వాడలేదు. మనం అందరం ఎలా చేస్తాం తీసుకొచ్చారంటే మన నెత్తిన 7 లక్షల రూపాయలు అప్పు పెట్టిపోయినారు. మీ అందరికీ చెప్తా ఉన్నా, ఒక కుటుంబంలో తండ్రి అప్పు చేస్తే ఆ అప్పు ఎవరి మీద పడుద్ది? వారసులు వారి కొడుకుల మీద పడుద్ది. అప్పు తీర్చాలా? తండ్రి చేసిన అప్పు అయినా సరే కొడుకులు తీర్చాలా, వాళ్ళ వారసులు తీర్చాలి. ఇవాళ అదే కేసీఆర్ గారు భారమైనటువంటి పరిపాలన చేయలేనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భం అయినా కూడా దమ్మున్న ధైర్యం ఉన్న డేరింగ్ డాషింగ్ హీరో మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా ఏ మాత్రం బెదరకుండా, అధైర్యపడకుండా నిండు మనసుతో ఇవాళ మన ముఖ్యమంత్రి revanth reddy గారు మన కేబినెట్ మంత్రులు మొండి ధైర్యంతో ఎన్నికల ముందు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో 100కి 100% ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సంవత్సర కాలంలో మన నాయకులు చెప్పిన పనులన్నీ కూడా చేసినారు. ఇది మామూలు విషయం కాదు. ఇవాళ రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, మహిళలు సంతోషంగా ఉన్నారు, నిరుద్యోగ యువత ఉద్యోగాలు మన గవర్నమెంట్ వచ్చి ఈ సంవత్సర కాలంలో 59,000 మందికి ఉద్యోగాలు వచ్చింది. 2024 డిఎస్సిలో 11,064 మందికి కొత్తగా ఉపాధ్యాయ పోస్టులు వచ్చినాయి. సింగరేణిలో కానీ, హెల్త్లో కానీ, ఇరిగేషన్లో కానీ, పిఆర్లో కానీ, ఆర్ఎండ్బిలో, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్లో ఎందులో చూసినా కానీ మన గవర్నమెంట్ భర్తీ చేస్తా ఉంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా ఉంది. నిరుద్యోగ యువత ధైర్యంగా ఉండాలని ఈ వేదిక మీద నేను యువతకు పిలుపునిస్తా ఉన్నా. మీరు అధైర్యపడకండి. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ప్రజా ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం. నిరుద్యోగ యువతకి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉన్నారు. కాబట్టి నిరుద్యోగ యువత నోటిఫికేషన్ పడ్డప్పుడు దరఖాస్తు పెట్టుకొని ఉద్యోగం పొంది, ఉపాధి పొంది మీ కుటుంబాన్ని బాగు చేసుకోవాలని నేను మనవి.
చేస్తా ఉన్నా. అదే కాకుండా ఈ రోజున ఏదైతే ఉందో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం పైన మనం ఎన్నో తుఫాన్లు, రాజకీయ తుఫాన్లు ఎన్నో వచ్చినాయి, ఎన్నో తుఫాన్లు వచ్చినాయి. అయినా కానీ పినపాక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నిటారుగా గట్టిగా నిలబడ్డది. గట్టిగా నిలబడిన పార్టీ కాంగ్రెస్ గడ్డ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ గడ్డ, అది మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ మనం స్ట్రాంగ్ గా ఉన్నాం, కలిసికట్టుగా పనిచేద్దాం, కలిసికట్టుగా ముందుకు పోదాం. ఎవరు కానీ వెనకడుగు ముందడుగొద్దు, అటు ఇటు చూడొద్దు. బీఆర్ఎస్ పార్టీ దాని పని అయిపోయింది. రేపు బీజేపీలో కలవడానికి సిద్ధమైంది. అంతర్గత ఒప్పందాలు జరిగినాయి. ఆ పార్టీ వల్ల ఉపయోగం లేదు, ఒరిగేది లేదు. కాబట్టి మనకు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మనందరం కూడా ఈ స్థానిక ఎన్నికల్లో మనం గట్టిగా నిలబడి పనిచేసి అన్ని వార్డు మెంబర్లు, అన్ని సర్పంచ్లు గెలుపుకోవడానికి మనం ఆ వైపుగా ఆలోచన చేద్దాం, ముందుకెళ్దాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దగ్గరికి రానిలేదు, ఎమ్మెల్యేలను రానిలేదు, ఎంపీలను రానిలేదు. కేసీఆర్ గారు సెక్రటేరియట్కి పోకుండా ఫామ్ హౌస్ కే పరిమితమై పాలన చేశారు. ఎవరిని దగ్గరికి రానియకుండా పెత్తనం చేశారు. ప్రగతి భవన్ ఏదైతే ఉందో దాన్ని కంచె పెట్టుకున్నారు ఎవరు వస్తారని చెప్పేసి. మరి ఇవాళ ధరణి తీసుకొచ్చి రైతులందరినీ నట్టేట ముంచారు. ధరణిని రద్దు చేశారు. మరి ఇవాళ ధరణిని తీసుకొచ్చారు. గత ముందు వ్యవస్థను రద్దు చేశారు. ధరణి ఎవరి కోసం తెచ్చారు? రైతుల కోసం కాదు, కేసీఆర్ కుటుంబం కోసం. కేసీఆర్ ఫామ్ హౌస్ కట్టుకోవడానికి, కేసీఆర్ లిక్కర్ స్కాములు చేయడానికి, కేసీఆర్ అవినీతులు చేయడానికి, భూములు లాక్కోవడానికి, ఎంఆర్ఓ చేతిలో భూముల మీద హక్కు లేకుండా ధరణి తీసుకొచ్చారు. ధరణి తీసుకొచ్చిన తర్వాత వేలాది ఎకరాలు hyderabad చుట్టుపక్కల యాదాద్రి ప్రాంతంలో వారి కుటుంబ సభ్యుల పిల్లల పేర్లతోని వేలాది ఎకరాలు కబ్జా చేసినారు. వారి పేర్ల మీద మార్చుకున్నారు. సర్వనాశనం చేశారు తెలంగాణ రాష్ట్రాన్ని, దోచుకున్నారు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని. అటువంటి పాలన కొనసాగించినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. నవ్వేస్తా ఉంది చూస్తా ఉంటే. ఈ సంవత్సర కాలంలో 7 లక్షల కోట్ల అప్పు, 40,000 కోట్లు పెండింగ్ బిల్లులు. ఎన్నికల ముందు ప్రజల్ని మభ్యపెట్టడానికి రాజకీయ స్వార్థం కోసం ఎక్కడ పడితే అక్కడ గిన్నెలు కట్టినారు, కొబ్బరికాయలు కొట్టినారు, డబ్బులు లేవు. అంతకుముందు చేసిన పనులకే డబ్బులు లేవు. ఆ పార్టీ నిలబడేది కాదు, మిగేది కాదు.
బీఆర్ఎస్ లో వార్డు మెంబర్ గెలిచినా, సర్పంచ్ గెలిచినా ఏం చేస్తారని నేను అడుగుతా ఉన్నా. అధికారంలో ఉండి 10 సంవత్సరాలు ఏం చేయలేదు. ఇప్పుడు గెలిచి ఏం చేస్తారు? ఒక వార్డు మెంబరు, ఒక సర్పంచ్ గెలిపితే ఏమొస్తుంది బీఆర్ఎస్ కి? ఏమి రాదు. ఏమి చేయాలన్నా ఎమ్మెల్యేగా మనం చేయాలి, మన మంత్రులు చేయాలి, మన ఎంపీ గారు చేయాలి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేయాలి. కాబట్టి బీఆర్ఎస్ కి ఓటేస్తే మురిగిపోద్ది, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని చెప్పి మీరందరూ కూడా జనాలు తీసుకెళ్ళాలి. మళ్ళీ చెప్తా ఉన్నా, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరందరూ కష్టపడి విజయాలు అందించారు. పంచాయతీ ఎన్నికల్లో మీరందరూ కూడా ఛాలెంజ్ తీసుకోండి. పార్టీ ఏ నిర్ణయం తీసుకుని కట్టుబడి ఉండాలి. పార్టీ నిర్ణయాన్ని మనం ఎవరు కూడా అతీతులం కాదు. ఇలా సీనియర్ లేదు, జూనియర్ లేదు, పార్టీ నిర్ణయమే ఫైనల్, పార్టీ నిర్ణయమే ఫైనల్. పార్టీని మనం గౌరవించాలి. మీరు శాస్త్రం కాదు, నేను శాస్త్రం కాదు, నా పదవి శాస్త్రం కాదు, నా పదవి శాస్త్రం కాదు, మీరు నేను ఎవరు శాస్త్రం కాదు. ఎమ్మెల్యే పదవి 5 ఏళ్ళు ఉంటుంది, పోతే ఇది పెద్ద పాయింట్ కాదు. పార్టీని మనం అంతిమంగా గౌరవించాలి. పార్టీగా ఏ నిర్ణయం చేస్తే దానికి కట్టుబడి ఉండాలి. మొన్న పిసిసి అధ్యక్షుడి ఎన్నిక విషయంలో చాలా మంది పోటీ పడ్డారు. హైకమాండ్ ఒకే ఒక నిర్ణయం తీసుకుంది, ఎవరు కూడా మాట్లాడలేదు, ఎవరు కూడా మాట్లాడలేదు. అది పార్టీ నిర్ణయం అంటే, అది పార్టీ గౌరవించాలంటే మనల్ని గౌరవించడం కాదు, పార్టీ కూడా మనం గౌరవించాలా. కోపం వస్తే మన వాళ్ళు కూడా మన పార్టీ మీద సోషల్ మీడియాలో పెడితే ఎట్లా? ఏదంటే రూమ్ నాలుగు రూముల మధ్య కూర్చుందాం, మాట్లాడుకుందాం. మీ సమస్య ఏంటో నేరుగా నాకు చెప్పండి. ఆ పార్టీ
పార్టీ బూర్గంపాడు మండల అధ్యక్షులు చింతలపూడి కృష్ణారెడ్డి గారు వేదిక మీద మాట్లాడి అనేక విషయాలు, ఈ సంవత్సర కాలంలో మన ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయబోతా ఉంది, మన పాత్ర ఏంటనే దాని మీద మన ముందు మాట్లాడినటువంటి మన శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ గారి కొడుకు, మిల్క్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మరి గుత్తా మరి జీవిత్ రెడ్డి గారు మాట్లాడి వెళ్ళారు. వారికి మొట్టమొదటిసారి చైర్మన్ అయిన తర్వాత మన మండలానికి రాగానే ఘనస్వాగతం పలికినటువంటి మండల పార్టీ నాయకత్వానికి ప్రత్యేకంగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈనాటి కార్యక్రమం గురించి చాలా విషయాలు పెద్దలు మాట్లాడుతూ చెప్పినారు. ఈ కార్యక్రమంలో ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు
30,017 పంచాయతీల్లో 30,717 ఓట్లు ఉన్నాయి. సార్బాగా కలిపితే
50,000 ఓట్లు వస్తాయి. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలనలో ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే అవమానాలకు గురయ్యారో, ఎవరైతే కేసులు అయినాయో, పార్టీని ఎవరు నమ్ముకున్నారో, ఈ మూడు రంగుల జెండాను భుజాన పెట్టుకుని ఎవరైతే మరి పోరాడారో అటువంటి వాళ్ళని మర్చిపోవడం జరగదు. పాత వాళ్ళు కానీ, కొత్త వాళ్ళు కానీ, మధ్యలో వచ్చిన వాళ్ళు కానీ అందరూ సమానమే నాకు. అందరూ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే, అందరూ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే. అందరినీ సమానంగా చూస్తాను, ఎవరిని అగౌరవపరచను. కుటుంబంలో మనం రాసుకుంటాం, కేకలు పెట్టుకుంటాం, మళ్ళీ కలిసి ఉంటాం. ఒక కుటుంబంలో అన్నదమ్ములు గొడవ పడినంత మాత్రాన అన్నదమ్ములు కాకపోరు. మన కాంగ్రెస్ పార్టీలో అనుకుంటాం, కలిసి ఉంటాం, అందరూ సమానమే. ఇది ఒక కుటుంబం. కష్టపడ్డ వారందరూ మీలాంటి కార్యకర్తలు, మీలాంటి నాయకులు కష్టపడబట్టే అసెంబ్లీ కానీ, పార్లమెంట్ కానీ, ఎమ్మెల్సీ కానీ, సింగరేణి ఎన్నికలు కానీ గెలిచాము. అది వాస్తవము. ఏ ఒక్కరి వల్ల గెలవలేదు. అందరూ కష్టపడితేనే మనం గెలిచాము. అందరి సమిష్టి నిర్ణయం ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ పంచాయతీ ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా తప్పనిసరిగా అందరితో మాట్లాడి నిర్ణయాలు తీసుకోవడం జరుగుద్ది. కాకపోతే ఇవాళ మన గవర్నమెంట్ వచ్చింది, సంవత్సరం అయింది, నేను కష్టపడ్డా, నేను పార్టీని కాపాడినని ఆవేదన బాధపడడంలో తప్పు లేదు, అందులో తప్పు లేదు, అది ఉండాల్సిందే, ఆ టెంపో ఉండాల్సిందే. తప్పనిసరిగా కష్టపడ్డ వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుద్ది. కాకపోతే వెనక ముందు అవుద్ది. ఇవాళ రేపు పంచాయతీ ఎన్నికలు జరిగితే 18 పంచాయతీల్లో 18 మంది సర్పంచులు మనం ఎన్నుకుంటాం. 18 పంచాయతీల్లో 164 వార్డు మెంబర్లు మనం ఎన్నుకుంటాం. ఆ రకంగా మనం ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, పార్టీ నిర్ణయం ప్రకారం నడుచుకుంటా ఉన్నారో వాళ్ళకి వార్డు మెంబర్లను చేసి, సర్పంచులను చేసి, ఉప సర్పంచులను చేసి మన కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సముచిత స్థానం కల్పిస్తామని చెప్పేసి ఆ గౌరవాన్ని కల్పించే బాధ్యత నాది అని చెప్పి మీకు మాటిస్తా ఉన్నా. ఇవే కాకుండా ఈ ఎన్నికలే కాకుండా పంచాయతీ ఎన్నికలే అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీపీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి. ఎంపీపీలు పెట్టుకోవాలి, జడ్పీటీసీలు పెట్టుకోవాలి, 11 ఎంపీటీసీ స్థానాలు గెలవాలి. అందులో కూడా మన వాళ్ళకి గౌరవం ఇవ్వడం జరుగుద్ది.